వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం ఈరోజు బంగారం ధరలు ఎలా ఉన్నాయి, మార్కెట్లోనే పూర్తి సమాచారం అయితే తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అండ్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఏమాత్రం కూడా ఆలస్యం చేయకుండా మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నదనేది అయితే చూసేద్దాం. ముందుగా చూసుకున్నట్లయితే మార్కెట్లో బంగారం ధరలు అనేది మండిపోతున్నాయని చెప్పుకోవాలి. ఇవాళ ఒక్క రోజులోనే 24 క్యారెట్ల మేలిమి బంగారం రేట్ అనేది 10 గ్రాములకు 980 మేర అయితే పెరిగిపోయింది. అయితే ప్రస్తుతం తులం రేటు 74,130 రూపాయలకైతే చేరింది. ఇక అదేవిధంగా 22 క్యారెట్ల బంగారం ధర చూసుకున్నట్లయితే 10 గ్రాములకు గాను 900 రూపాయల మేర పెరిగి 67,950 వద్ద అయితే ట్రేడింగ్ అవుతుంది. ఇక ఢిల్లీలో చూసుకున్నట్లయితే 24 క్యారెట్ల బంగారం రేట్ అనేది తులానికి 980 రూపాయలు అయితే పెరిగింది. మరి దీంతో రేట్ అనేది ఇప్పుడు 74,130 రూపాయల వద్దకైతే చేరింది. ఇక 22 క్యారెట్ల గోల్డ్ రేట్ తులానికి 900 రూపాయలు పెరిగి 67,950 వద్ద అయితే ట్రేడ్ అవుతుంది. బంగారం రేటు మార్కెట్లో ఇలా ఉంటే వెండి రేట్ అయితే ఇంకా విపరీతంగా పెరిగిందని చెప్పుకోవాలి. ఇవాళ కిలో వెండి రేట్ అనేది 1000 రూపాయల మేర అయితే పెరిగిపోయింది. మరి ప్రస్తుతం కిలో సిల్వర్ రేటు ఇప్పుడు చూసుకున్నట్లయితే కనుక 87,000 మార్క్ వద్ద అయితే ట్రేడింగ్ అనేది అవుతుంది. మరి 90,000కి అనేది ఈజీగా టచ్ అయిపోతుందని అయితే నిపుణులు చెప్తున్నారు. మరి మీ దగ్గరలో ఉండే జ్యువెలరీ షాప్కి వెళ్ళినట్లయితే మీకు ఇంచుమించుగా ఈ యొక్క రేట్లు అయితే ఉంటుంది. మీ యొక్క లొకేషన్ బట్టి కాస్త కొంత వ్యత్యాసం అనేది ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ డైలీ జెన్యూన్గా వచ్చే గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. Thank you.